దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. అలా దేవుని శక్తిని, అపవాది యొక్క కుయుక్తులను వాటిని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి బైబిల్ గ్రంథం చాలా జాగ్రత్తగా చదవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. గతంలో మనము అనగా మునుపు ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఈ దినము దేవుని యొక్క వాక్యము చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ప్రకటన ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడో భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననై ఉన్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మా ప్రభువా, నీ వాక్య భాగాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా మాతో ఉండి మమ్మల్ని బలపరిచి మాట్లాడమని నీ తగినటువంటి పాదాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ నా ప్రకటన గ్రంథ వర్తమా వర్తమాన రహస్యాలు మాకు తెలియపరచుమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రకటన గ్రంథ వర్తమానాల్లో అపవాది విషయాలు, కొన్ని రహస్య విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ వాక్య భాగాల్లో వర్తమాన, భూత, భవిష్యత్ కాలం గురించి వ్రాయబడిన విషయాలు ఉన్నాయని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకనగా ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం చదివేటప్పుడు ఇది ఏమిటి అనేటువంటి విషయం అర్థం కాదు. ఇందులో జరిగినవి, జరుగుతూ ఉన్నవి, జరగబోచూ ఉన్నవి, ఆ మూడు భాగాల గురించి ఇందులో రాయటం జరిగింది. కాబట్టి ఈ యొక్క స్త్రీ ఎవరు, ఆ తర్వాత ఘటసర్పము ఎవరు, తర్వాత ఆమె అడవికి పారిపోవటం ఏంటి అన్న విషయాలు చాలా విషయాలు ఇక్కడ కనిపిస్తాయి. ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో ఆ ఘట సర్పానికి తోక ఉన్నది అని మనం చూచాం. సర్పం ఉన్నప్పుడు సర్పానికి తోక ఉంటుంది.
ప్రియులరా, ఈ సర్పానికి ముందుగా మనము గమనించినప్పుడు ఎలా ఉన్న ఉన్నవాడు అని అంటే అంటే సౌందర్యం కలిగిన వాడు అని బైబిల్ చూస్తున్నాం. సర్పం అంటే సర్పమని కాదు, తోకంటే తోకని కాదు, అంటే ఆ విధంగా ఈ యొక్క అపవాది పనిచేస్తున్నాడు. ఘట సర్పమని, అపవాది అని, క్రూరమృగమని ఈ విధంగా పేర్లు ఉన్నాయి ప్రియులరా. అయితే ఈ వాక్య భాగములో దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడో భాగమును ఈడ్చి దానిని భూమి మీద పడవేసెను అన్న మాట చూస్తూ ఉన్నాం. దేవుడు బలవంతుడు, ఈ అపవాది కూడా బలవంతుడిగానే ఉన్నాడు. అయితే యోహాను పత్రికలు చూస్తున్నాం, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అన్న మాట బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. దాని త్రోక తోక అనగా అపవాది యొక్క తోక ఆకాశ నక్షత్రములో మూడో భాగమును పడవేసెను అన్నమాట. ఇది ఏమిటి అనగా ఇది పాస్ట్ టెన్స్, జరిగిపోయినటువంటి విషయం గురించి మాట్లాడుతున్నాడు. వర్తమాన కాలాన్ని గురించి మాట్లాడుతున్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలం, వర్తమాన కాలం దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించు. మూడో భాగాన్ని, నక్షత్రాల్లో మూడో భాగాన్ని, నక్షత్రాలంటే వారు రాజులు అని మనం అనుకున్నాం. కిరీటాలు అని అన్నప్పుడు వారు రాజులు అని మనం అనుకున్నాం. రోమా ప్రభుత్వాన్ని గురించి మనము వాక్య భాగంలో చూసినటువంటి విధానం మనము చూచాం. ప్రియులరా, నక్షత్రాల్లో మూడో భాగమును పడవేశను అని అన్నప్పుడు దేవుని యొక్క వాక్య భాగములో చూడండి, ఏ విధంగా ఈ అపవాది ఆ తను భూమి మీద పడుతూ పడుతూ అక్కడటువంటి కొన్ని దురాత్మ కొన్ని యొక్క కొంతమందిని ఏ విధంగా తీసుకుని వచ్చాడో అన్న వాక్యము కనిపిస్తుంది. ప్రియులరా, ఆ అపవాది కింద పడిపోయాడు. పడిపోయిన తర్వాత మూడో భాగమును ఈడ్చెను, ఆకాశ నక్షత్రం మూడో భాగమును ఈడ్చెను అన్న మాట ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఇలా ఈ విషయాలు ఇందులో వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి ఒకసారి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే, శూరులను అది పడవేసినట్టుగా బైబిల్ యొక్క వాక్య భాగం మనం చూస్తామండి. శూరులను శూరులను అంటే అంత బలవంతులను, అంత శూరులను భూమి మీద పడవేసినటువంటి విధానం మనం చూస్తున్నాం. సైతాన్ పన్నెండవ వచనంలో కూడా తేజు నక్షత్రమా, వేకో చుక్క అనేటువంటి మాటలు బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. పద్నాలుగో అధ్యాయం ఇక్కడ తొమ్మిదవ వచనంలో కొన్ని భాగాలు మనం చూస్తే, భూమిలో పుట్టిన సమస్త శూరులను జనములను రాజులను నందరిని వారి వారి సింహాసనం మీద నుండి రేపుచున్నది అన్న మాట చూస్తూ ఉన్నాం. అర్థమైందండి? భూమిలో పుట్టిన సమస్త శూరులను బలమైన రాజులను రేపుచున్నది అని చూస్తూ ఉన్నాం. అనగా అపవాది వస్తూ వస్తూ ఆ తర్వాత తను చేసినటువంటి కార్యాలు ఇందులో రాబోయేటువంటి విధానము మనం చూస్తున్నాం. పద్నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో తేజ నక్షత్రమా వేకోచుక్క అనేటువంటి మాట బైబిల్ బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. చూడండి, మూడవ భాగాన్ని కిందికి ఈడ్చినట్టు ఆ ఈడ్చినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. ప్రియులరా, ఇంకా మనము లోతుకి వెళితే ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగం మనం చూసినప్పుడు అక్కడ ఏముంటుందంటే, మనము పోరాడినది శరీరులతో కాదు కానీ అని అంటాడు. అనగా ఎవరితో మనం పోరాడుతున్నాము అని అంటే పన్నెండవ వచనములో ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో పోరాడుచున్నాము అంటాడు. మనం పోరాడేది ఎవరితో అంటే ఆకాశ మండలమందున మండలమందున దురాత్మల సమూహములతో పోరాడుతున్నాం. చూడండి, ఎక్కడి నుంచి వీరు వచ్చారు అని అంటే ప్రియులరా, తను వచ్చేవాడు ఒకటిగానే రాలేదు. అందుకే కొంతమంది ఈ లోకంలో గ్రూపులుగా ఏర్పడుతూ ఉంటారు. ఆ గ్రూపులో ఆ గ్రూపులుగా ఏర్పడేటువంటి వారు వారు ఏం చేస్తారంటే వాళ్ళు మరీ కొన్ని గ్రూపులు తయారు చేస్తారు. ఒక్కడే ఉంటాడు, ఆ ఒక్క వ్యక్తి ఒక గ్రూపుగా తయారవుతాడు. ఈ రోజున ఒక కాంగ్రెస్ పార్టీ ఉన్నది భారతదేశంలో, ఆ తర్వాత ఎన్నో పార్టీలు వచ్చాయి. ఇలానే మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ ఒక్క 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 ఒక నాయకుడు ఉన్నటువంటి వ్యక్తి ఇంకా అనేకులను గుంపుగా తయారు చేస్తాడు. అలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అలాంటి జరుగుతాయండి. కాబట్టి వస్తున్నటువంటి వాడు ఒక్కడే కాకుండా చూడండి ఏ విధంగా వారిని ఈడ్చుకుని వస్తూ ఉన్నాడో బైబిల్ యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆకాశ మండలముందున్న దురాత్మల సమూహం దేవుని యొక్క వాక్యము. ఇంకా యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడు వచనంలో సౌందర్యాన్ని కలిగినటువంటి ఆ యొక్క అపవాదిని మనం చూస్తున్నాం. సౌందర్యాన్ని సౌందర్యాన్ని కలిగినటువంటి అపవాదిని మనం చూస్తున్నాం. ఆ విధంగా సౌందర్యం కలిగినటువంటి వాడు అపవాది. ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడు వచనం. అంత సౌందర్యం కలిగినటువంటి వాడు పడిపోయాడు చూడండి. ఆ తర్వాత ఘట సర్పముగా పిలువబడుతున్నాడు. అక్కడ మొదట సర్పము, రెండవదిగా అపవాది, తర్వాత శత్రువు, తర్వాత బయల్జీబుబు, ఇలా ఇంకా రకరకాలుగా రకరకాలుగా కొన్ని భాగాలుగా ఆ ఒక దరిదాపుగా ఒక ఏడు భాగాలుగా అపవాది పిలువబడినటువంటి విధానము బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంది. చూడండి, దాని తోక ఆకాశ నక్షత్రంలోని ఆ ఆకాశ అక్కడ ఏమైంది, ఆకాశ మండలములు నక్షత్రములను ఆ లాగి కింద పడివేషను అనే మాట చూస్తూ ఉన్నాం. అంటే గత చరిత్ర గురించి ఈ యొక్క ప్రవచన వాక్య భాగంలో వ్రాయబడి ఉంది. పన్నెండవ అధ్యాయంలో చెబుతూ చెబుతూ అనగా యేసు ప్రభు వారి దగ్గరికి వస్తూ వస్తూ ఇశ్రాయేలు ప్రజల దగ్గర నుంచి చెబుతూ వచ్చాడు.
అనగా ఆది కాండం నుంచి చెబుతూ వచ్చాడు. ఆది కాండం నుంచి చెబుతూ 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 ఇక్కడ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. గొప్ప సూచన అన్నప్పుడు మరే విషయం మనకు జ్ఞాపకం వస్తుంది. ప్రియులరా, ఈ విధంగా ఆ కార్యాలు మనము ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుని యొక్క వాక్య భాగాన్ని గమనించండి, దేవుని యొక్క మాటలు గమనించండి. కనుక దేవుని యొక్క మాటలు చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్య భాగంలో చూడండి, అక్కడ మూడో భాగం అక్కడ పడవేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రియులరా, ఇంకా అలా మనము ఆ ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో ఆ విధంగా ఉన్నది. అయితే ఇప్పుడు అసలైనటువంటి విషయాలకు మనం వద్దాం, అసలైనటువంటి విషయాలకు మనం వద్దాం, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఇక్కడ పన్నెండవ అధ్యాయంలో ఇంకా చూడండి, కననై ఉన్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగవేయవలెనని చూడండి, ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను అన్న వాక్య భాగాన్ని మనం చూడగలం. కననైనటువంటి ఆ స్త్రీ కనగానే, కనైనటువంటి స్త్రీ ఆమె కనగానే, ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించు. ఇది యేసుప్రభు వారి గురించి. యేసుప్రభు వారు ఎక్కడి నుంచి వచ్చాడంటే ఇస్రాయేల్ వంశముల నుంచి వచ్చాడు. లేకపోతే యూదులని అంటాం, ఇస్రాయేల్ జాతి హెబ్రీయులు లేకపోతే ఇస్రాయేలీలు ఏ విధంగా చెబుతాం. అక్కడి నుంచి యేసుప్రభు వారు వచ్చాడు, అక్కడి నుంచి యేసుప్రభు వారు వచ్చాడు. కననై ఉన్న ఆమె కనగానే, బైబిల్ గ్రంథంలో కననై ఉన్న ఆమె కనగానే అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. కనగానే ఆమెను మృంగవలెనను అనేటువంటి భావము బైబిల్ గ్రంథంలో ఇక్కడ మనం చూస్తున్నాం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో అనగా ఆ ఘట సర్పము ఆ స్త్రీకి పుట్టినటువంటి శిశువుని మింగాలనేటువంటి ప్రయత్నము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది గత చరిత్రలో జరిగిన విషయం. ఏమిటనగా నిర్గమకాండం ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఫరో అంటాడు. ఏమంటాడంటే, హెబ్రీ స్త్రీలలో ఎవరికైనా మగపిల్ల మగబిడ్డ పుడితే అతన్ని చంపేసేయండి, ఆడబిడ్డ పుడితే అక్కడ వదిలేయండి అనేటువంటి విషయం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. పిల్లరా, ఎందుకని అలా చెప్పాడు అనగా యేసు ప్రభువారు ఇశ్రాయేలు ప్రజలు జన్మిస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు నాయకులుగా ఉండకూడదు. ఇది ఆది కాలం నుంచి జరుగుతున్నటువంటి పరిస్థితి. అప్పటి కాలంలో ఫరో ఇశ్రాయేలు ప్రజల వారిని, వారి వంశాన్ని నాశనం చేయాలని చూచాడు. వారి వంశం ఉండకూడదని చూచాడు. రెండవదిగా అతల్లైనటువంటి ఒక స్త్రీ యూదా వంశము ఆమె కూడా ఉండకూడదని ఆమె ఎంతగానో ప్రయత్నం చేసి అక్కడ వారి యొక్క వంశంలో ఉన్నటువంటి వారిని చంపివేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాజుల చరిత్రలో మనకు కనిపిస్తూ ఉంది. మూడవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఇక్కడ మత్తయి సువార్తలో దేవుని యొక్క వాక్యం రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో చూస్తే ఆ వాక్య భాగంలో అనగా హేరోదు ఆయన యొక్క ఆజ్ఞ, యేసుప్రభు వారు జన్మించిన తర్వాత ఆయన ఆజ్ఞ ఏమిటి అనగా అక్కడ మగబిడ్డ అక్కడ రెండేళ్ల వయసు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ హతమార్చమని ఆజ్ఞ ఇచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. కారణం ఏమిటనగా ఇక్కడ ఆ మగ శిశువును ఆమె జన్మించగానే ఆ బిడ్డను మృంగవాలనని ఎంతగానో ప్రయత్నం చేసినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ప్రియులరా, ఈ ఈ మాటలు మనం చూసినప్పుడు అనగా పాత నిబంధన గ్రంథము నుంచి ఇశ్రాయేలు ప్రజలను సైతానుడు ఏ విధంగా వెంబడిస్తున్నాడు, ఒక విధంగా చెప్పాలంటే అవ్వాదము దగ్గర నుంచి, హవ్వ దగ్గర నుంచి మో అక్కడ ఆ మోసగాడు వెంబడిస్తున్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసం చేసినట్లు అనేటువంటి భాగాన్ని మనం చూడ చూడగలం. కాబట్టి ఆ విధంగా హవ్వ దగ్గర నుంచి అంటే ఇంకా ఇంకా యేసు ప్రభువారు యేసు ప్రభువారు ఈ లోకానికి వస్తాడు కదా అనగా ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఏ విధంగా సైతాన్ యొక్క తల చితక బాదుతాడో అది ప్రవచనం అది ప్రవచనముగా చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించండి. ఈ విధంగా బైబిల్ యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఒకసారి గమనించండి. చూడండి, పన్నెండవ అధ్యాయం నాలుగవ వచ్చినటువంటి లేఖన భాగం. అక్కడ ఆ ఆ ఆ ఘట సర్పము అక్కడ వస్తూ వస్తూ అంటే ఆకాశ నక్షత్రంలోని కొన్నింటిని మూడో భాగాన్ని కింద పడివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఆ స్త్రీ కనబోతూ ఉండగా మృంగివేయాలని ప్రయత్నం చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఫరోను చూచాం, అతలను చూచాం, హేరోదును చూచాం. వీరి యొక్క ప్రయత్నాలు ఏమిటనగా ఇక్కడ రక్షకుడు జన్మించకూడదు, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఉండకూడదు, దేవుని బిడ్డలు జీవించకూడదు, అంతా సైతాను లోకమైపోవాలి, పాప ప్రపంచమైపోవాలి, అంతా నరకానికి వెళ్ళిపోవాలన్నది సైతాన్ యొక్క ఉద్దేశం. జ్ఞాపం చేసుకుందాం. యేసు ప్రభు వారు చూడండి, నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. ఆయన రక్షకుడిగా ఆయన జన్మించాడు. కారణం ఏమిటి అనగా నిన్ను నన్ను రక్షించడానికి. యేసు ప్రభు వారు జన్మించడానికి ఈ లోకానికి వచ్చినప్పుడు పడినటువంటి శ్రమలు అంతా ఇంత కాదు. యోసేపు మరియ పడినటువంటి శ్రమలు అంతా ఇంత కాదు. ఎంతో వేదన, ఎంతో బాధ. జ్ఞాపం చేసుకుందాం. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు వారు? ఎందుకు జన్మించాడు యేసు ప్రభు వారు? ప్రియ దేవుని బిడ్డలారా, నీ కొరకు నా కొరకు ఆయన జన్మించాడు. మన పాపాలను ఆయన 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 మోసాడు. జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ఇప్పుడైనా ప్రభువుని అంగీకరిస్తే మనకు మేలు జరుగుతుంది. గత చరిత్ర గురించి ఇక్కడ మాట్లాడాడు. ఇంకా అనేక విషయాలు ఇక్కడ భవిష్యత్ కాలంలో ఉన్నటువంటి విషయాలు రాబో ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభువు రాకడ కొరకు సిద్ధపడి ఉండవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. నైనా ఇశ్రాయేలు యొక్క కన్యక గురించి ప్రభువా మీరు మాట్లాడేటువంటి విధానాన్ని మనం చూ మేము చూస్తూ ఉన్నాం. ప్రభువా, ఆమె ఏ విధంగా కనినదో మేము చూస్తూ ఉన్నాం. ఏ విధంగా అపవాది వెంబడిస్తున్నాడో, నైనా ఆ మరణం ఎలా ఇశ్రాయేలు ప్రజల్ని నైనా యేసు ప్రభువాన్ని వెంబడిస్తున్నది మేము చూచాం. అయితే మరణాన్ని మిరింగివేసినటువంటి యేసు ప్రభువాన్ని కూడా మేము చూస్తూ ఉన్నాం. ఓ మరణమా, నీ యొక్క ముళ్ళెక్కడని మరణాన్ని మృంగివేసినైనా దేవా, మా గొప్ప రక్షణ ఇచ్చారు ప్రభువా. ఈ రక్షణ అందరి ఎరుగుటకు సహాయం చేయని ప్రాధేయపడుతున్నాం. వాక్యం ఉన్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి ఆశీర్వదించమని, మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.